అవును, తిక్కాపురం ఊరోళ్ళు ఎలా ఉన్నారో ఏమో, ఒకసారి వెళ్ళి చూసేద్దాం. ఇప్పటికైనా మారారో లేదో. ఏం చేస్తున్నాడు ఈడు? ఏందీడు దాన్ని రివర్స్ పెడుతున్నాడు? పొయ్యిలో ఇటుకలు రాళ్ళా? ఓహో, నీళ్ళని వేడి ఇలా చేస్తున్నాడా? వీళ్ళింకా మారలేదన్నమాట.
ఎమ్మెల్యే మేడంకు సన్మానం చేస్తున్నా.
ఎమ్మెల్యేకు సన్మానమా? ఎలా చేస్తారో చూద్దాం.
మీరు మా ఇంటికి రావడం అది నా అదృష్టం.
గంటలతో దండేంట్రా బాబు?
మరి సన్మానం చేసినందుకు నాకు
ఆ ఇస్తానయ్యా.
ఆ డబ్బులు ఇస్తుంది అనుకుంటా. ఓర్ని కొడుతుందేంటి?
కొట్టండి మేడం, ఇక్కడ కొట్టండి మేడం, ఇక్కడ కొట్టండి మేడం. నా జన్మ ధన్యమైంది మేడం.
కొట్టించుకొని జన్మధన్యం అంటాడేంటి?
ఇన్ని రోజులు ఎక్కడికి పోయావురా?
వేరే పని నుండి రాలేదక్క.
మరి మా ఇంట్లో దొంగతనం ఎవర్రా చేసేది?
ఆ దొంగతనం చేయలేదని పిలిచిందా?
తప్పైందక్క, ఇప్పుడు చేస్తానక్క.
చేయిపో. నిన్ననే కొత్త టీవీ తెచ్చినా, అది కూడా తీసుకోపో.
సరేక్క.
మళ్ళా వచ్చే నెలరా.
పిలిచి మరి దొంగతనం చేపించుకోవడం ఏంట్రా? ఎండేంద్ర నాయనా ఇంత భయంకరంగా ఉంది. అర్జెంటుగా చల్లటి జ్యూస్ తాగాలి. అన్నా, ఇక్కడ దగ్గరలో ఎక్కడైనా జ్యూస్ షాప్ గాని చెరుకు రసం షాప్ గాని ఉందా అన్నా?
ఇంత ఎండ పెట్టుకొని చల్లటి జ్యూస్ షాప్ అంటే ఏందన్నా? రా, నేను తీసుకుపోతారా. రా, వేడి వేడి టీ తాగుదాం రా.
ఈ ఎండకి టీ అంటే నేను సచ్చినట్టే. నువ్వు నువ్వు నేను వస్తా. వీడు చూసే లోపే పారిపోదాం. తలనొస్తుంది, ఒక టాబ్లెట్ తెచ్చుకుందాం.
చెప్పు బాబు, ఏం ప్రాబ్లం నీది?
చెయ్యి చాలా నొస్తుంది సార్.
నీ ప్రాబ్లం ఏంటి?
తల భయంకరంగా నొస్తుంది సార్.
నువ్వు లోపల రా.
ఆ చేయలేదేంది?
నాకు ఇప్పుడు నొప్పే లేదు.
చెయ్యి నొప్పి అంటే చెయ్యే లేపేశాడా?
నీకు తలనొప్పన్నావుగా, రా లోపలికి.
వామ్మో, ఏమైందబ్బా వీళ్ళకి? అక్క ఏమైందక్క ఏడుస్తున్నారు?
నా బర్త్డే నా.
నీ బర్త్డే ఏడుస్తున్నారా? బర్త్డే అంటే మంచిగా కేక్ కట్ చేసుకోవాలి కదక్క.
అస్సలే బర్త్డే అని మేము బాధలో ఉంటే మమ్మల్ని కేక్ కోసుకోమంటావా? ఉండరా నువ్వు.
వామ్మో, ఓ రన్నింగ్ రేసా? చూద్దాం, కాసేపు టైం పాస్ అవుతుంది. అరే బాబా, కింద వన్న కూడా పిల్లోడు భలే గెలిచాడు.
విన్నర్ ఎవరంటే సమీర్.
ఆ వీడు కదా గెలిచింది. ఓ ఇది తిక్కాపురం కదా. పైనేంది సౌండ్ వస్తుంది? వీళ్ళేంది శవం పక్కన కూర్చొని నవ్వుకుంటున్నారు? ఏడవాలి కదా.
రా రా రా.
ఎట్టమైనాడన్న వాడు, చెప్పకుండా పోయినాడు.
వీడు బైక్ మీద పోతున్నాడు, కారు వచ్చి గుద్దింది, దెబ్బకి పైకి పోయినాడు.
అదేదో సినిమా స్టోరీలా చెప్తున్నాడు.
ఫంక్షన్ కి బాగా రెడీ అయిపోదామండి.
మనల్ని చూసి సెలబ్రిటీలు అనుకోవాలా, అట్లా రెడీ అయిపోదాం.
అబ్బో, ఫంక్షన్ కి రిచ్గా పోయేలా ఉన్నారు.
ఆ సరేనండి.
ఇదే మన రేంజ్.
ఫంక్షన్ కి రిచ్ గా రెడీ అవుతారనుకుంటే ఇలా డ్రెస్సులు వేసుకున్నారేంటి? అర్రే ఏమో అయినట్టుందే. అన్నా ఏమైందన్నా అంత టెన్షన్ లో పోతున్నావు?
మా ఫ్రెండ్కి యాక్సిడెంట్ అయింది, అందుకే పోతున్నా.
మరి బండి స్టార్ట్ చేసుకుని ఫాస్ట్ గా పోవచ్చు కదన్నా.
ఇప్పటికే లేట్ అయిందని ఇంత ఫాస్ట్ గా పోతుంటే నువ్వు మళ్ళీ స్టార్ట్ చేసుకుని పోమంటావేంది? బండి స్టార్ట్ చేసుకుని డర్రని పోయే లోపల వాడు చచ్చిపోతాడు. నువ్వు జరగయ్యా.
అన్నా అరే తమ్ముడు ఇట్రా, ఎగ్జామ్సా?
అవునానా.
ఏందిరా ఇవి, చిట్టీలు తీసుకుపోతున్నావా?
చిట్టీలు తీసుకుపోతేనే కదన్నా మాకు ఎగ్జామ్ రాపిచ్చేది.
ఒరే హాల్ టికెట్ ఉంటే కదరా ఎగ్జామ్ రాపిచ్చేది.
ఏం మాట్లాడుతున్నావన్నా? హాల్ టికెట్ ఉంటే మమ్మల్ని డీబార్ చేస్తారు.
హాల్ టికెట్ ఉంటే డీబార్ చేస్తారా?
ఎన్నకేం తెలియనట్టుంది.
ఎంతన్నా?
మూడు వందలు.
మూడు వందలు అంటే చీపే.
ఏంది ఇవి మూడు వందలా? వెయ్యి రూపాయలు అయితేనే
ఈడేంది మూడు వందలు అంటే వెయ్యి రూపాయలు ఇస్తా అంటాడు.
ఇంత మంచి బూట్లు నీకు వెయ్యి రూపాయలకి ఇయ్యాలా? మూడు వందలు ఇస్తాయి, లేకుంటే వెళ్ళిపా.
ఓహో, ఈడ ఎక్కువ అంటే తక్కువ, తక్కువ అంటే ఎక్కువ అన్నమాట.
పైన పెన్షన్ ఇస్తున్నారు, రా పోదాం.
వీళ్ళకి పెన్షనా?
పింఛన్కేంది ఇంత లేట్ వస్తున్నారు? వచ్చే నెల నుండి తొందర రావాలా?
బుడ్డ బుడ్డ పిల్లలకి పెన్షన్లు ఇస్తున్నారేంది? అదేంటి చిన్న పిల్లలకి పెన్షన్ ఇస్తున్నారు?
మరి పింఛను పిల్లలకి ఎక్కువగా ముసలోళ్ళకి ఇస్తారా? ఏం మాట్లాడుతున్నావయ్యా నువ్వు?
ఓహో, ఇక్కడ ఇలా ఉందా?
చదువుకోండి.
ఏంది ముసలోళ్ళని కూర్చోబెట్టారు?
మీరు బాగా చదువుకొని మీ అమ్మ నాన్నలకు మంచి పేరు తేవాలా.
నేను డాక్టర్ అయితే టీచర్.
డాక్టరా?
నేను పోలీస్ అయితా.
నేను టీచర్ అయితా.
నేను కలెక్టర్ అయితా టీచర్.
డాక్టరు, టీచరు, పోలీసా, కలెక్టర్ కూడా. పెన్షన్లు తీసుకునే వయసులో ఈ ప్యాషన్లు ఏంట్రా వీళ్ళకి? వర్షం ఏంద్రా ఇట్లా పడుతుంది?
రే వాన బాగా పడుతుంది, మళ్ళా వాన ఆగిపోతే బట్టలారవు, తొందర తీసుకురండి పైన ఆరేద్దాం.
ఇంత వానకి బట్టలు ఆరేస్తారా? అసలు బట్టలు ఎలా ఆరుతాయిరా? వీళ్ళు నిజంగానే వానలో ఆరేస్తున్నారా? మొత్తానికి ఫ్రెష్ అయ్యొచ్చా.
గాలి బాగొస్తుంది, పోయి మంచం వేసుకొని పండుకుందాం.
చల్లగా వండుకోండి అంకుల్. అదేంది మంచం కింద దూరుతున్నాడు? అంత నీటిగా పరుపు తిండేసి మంచం కింద పడుకోవడం ఏంట్రా?
అన్నది పెళ్ళి అయిపోయింది పెద్దమ్మా, అందుకనే పత్రిక నీకు వచ్చిన.
బా జరిగిందే పెళ్లి? భోజనాలు ఏం పెట్టారా?
ఆ బాగా జరిగింది పెద్దమ్మా, లావు లావు ముక్కలు పెట్టింటిమి.
అంటే పెళ్ళి అయిపోయిందా?
పత్రిక ఇచ్చినందుకు సంతోషం.
బాబు పెళ్ళి అయిపోయింది అంటున్నారు, మళ్ళీ పత్రిక ఇస్తున్నారేంటి?
అంతే కదా అన్నా, నిన్న పెళ్ళి అయిపోయింది, ఈరోజు పత్రిక ఇస్తున్నాం.
చెప్పులు ఎక్కడ పెట్టానబ్బా?
చెప్పులా?
అసలే కాలు కాలుతున్నాయి.
ఆ అంకుల్ మీ చెప్పులు అక్కడున్నాయి. ఈయనేంది కాళ్ళు కాలుతున్నాయని చెప్పులు తలపైన పెట్టుకోబోతున్నాడు.
వాడిట్టనే పోయేది, వాడిని పట్టుకొని సావగొడతా.
ఈడ పెద్ద కొట్లాట జరిగేలా ఉంది, చూద్దాం. ఆ వచ్చాడు.
ఏ రానాన్ని కొడతాన్నావంట? అవునరా కొడతా అన్నే. దమ్ముంటే కొట్రా.
వీళ్ళేంది నవ్వుకుంటున్నారు?
తలకాయలు పగలగొట్టుకుంటారనుకుంటే ఇంత కామెడీగా కొట్లాడుతున్నారేంద్ర నవ్వుకుంటూ. నీ
ఎగ్జామ్ ఉంది, బాగా చదువుకున్నారా?
స్కూల్ అనుకుంటా, పోయి చూద్దాం.
ఇప్పుడు ఎగ్జామ్ స్టార్ట్ అవుతుంది, నువ్వు రామ్మా.
అదేంటి వాళ్ళ ఎగ్జామ్ ఈమె రాస్తుంది?
నీ ఎగ్జామ్ అయిపోయింది, కూర్చో. నెక్స్ట్.
ఇక్కడ పిల్లల ఎగ్జామ్లు టీచర్లు రాస్తారా? నేను ఈ తిక్కాపురంలో చదివింటే బాగుండు కదరా. కాలుకి ముళ్ళురిగిందే. ఆ ఆమెను అడుగుదాం. అక్క కాలుకి ముళ్ళురిగిందక్క, పిన్నిసుంటే ఇయ్యండి.
అంతేనా? ఉండు.
ఆ మొత్తానికి తిక్కాపురం వాళ్ళు నాకు పనికొస్తున్నారు. ఏంది ఈమె వైర్ తెస్తుంది? డ్రిల్లింగ్ మిషనా?
రా బాబు, మరి ముళ్ళు తీసి చేతిలో పెడతా.
ముళ్ళేమో గాని కాలు తీసి చేతిలో పెట్టేలా ఉన్నావు అక్క నువ్వు.
బాబాబు
చెప్పు బాబు, ప్రాబ్లం ఏమి?
ఈ అద్దము, ఈ టైరు.
అద్దము బాగుంది, టైరు బాగుంది.
సరే తీసుకో.
వీడేంది అద్దం పీకేస్తున్నాడు, టైరు కూడా
తీసుకో అన్న.
సరే బాబు, రిపేర్ చేస్తా, సాయంత్రం రా.
అంటే ఇక్కడ పాటలు పీకి మరీ రిపేర్ చేపించుకుంటారా? ఇంత ఎండ కారుతున్నారు. ఆ అవుటు అవుట్ కదా, సిక్స్ అంటాడేంది?
సిక్స్
ఓ సిక్స్, కానీ అంపైర్ ఏమంటాడు?
అవుట్.
అవుటా?
ఫోర్.
ఈడ ఉంటే నాకొచ్చే క్రికెట్ మర్చిపోతా.
జిమ్ సామాన్ తెచ్చినారా? చేద్దాంపా.
జిమ్మా? తిక్కాపురంలో జిమ్ ఎలా చేస్తారో చూద్దాం. పెద్ద సామానే పెట్టినారు.
సరే మరి ఎన్ని గంటలు చేద్దాం?
చేద్దాంలో ఒక గంట సేపు.
ఆ వీళ్ళేంది పరుపులేస్తున్నారు? నేనేమో వెయిట్లు ఎత్తుతారనుకుంటే పరుపులు వేసుకుని పడుకున్నారు కదరా, సామాన్లు తెచ్చుకుని బొక్క కదరా. ఇప్పుడు స్కూల్ కా అక్క? సమ్మర్ హాలిడేస్ లో పిల్లలకి స్కూల్ ఏందక్క?
ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు పోవాలి? ఎండాకాలం సెలవులు అయిపోతే మళ్ళీ స్కూల్ బంద్ చేస్తారు కదా.
హాలిడేస్ అయిపోయినాక స్కూల్ బందా?
రండే.
ఇక్కడ సమ్మర్ హాలిడేస్ టైంలో స్కూలు, స్కూల్ టైంలో సమ్మర్ హాలిడేసా?
బ్రో నువ్వు అప్పటి నుండి ఇక్కడే ఉన్నావా?
అవును.
తింటున్నారా బ్రో? తిందాం.
ఎలాగో ఆకలేస్తుంది. సరే బ్రో.
రా.
అదేంటి బ్రో, ప్లేట్లో నీళ్లు పోసుకున్నావు, గ్లాస్ లో అన్నం పెట్టుకున్నావు?
అంతే కదా బ్రో, ఇవి నీళ్ళు, ఇది అన్నం.
అంటే మనలకు కాకుండా ప్లేట్లో నీళ్లు పోసుకొని గ్లాస్లో అన్నం పెట్టుకుని తింటారన్నమాట. ఆధార్ కార్డులు పట్టుకొని ఎక్కడికి పోతున్నారు అబ్బా? అసలు ఏం చేస్తారో చూద్దాం.
వివరాలు చెప్పు.
ఇదేదో నెట్ సెంటర్ లా ఉందే. తమ్ముడు, ఆధార్ కార్డు ఏమైనా అప్డేట్ చేస్తున్నారా?
కాదన్నా, అప్పుడు ఎన్టీఆర్ ఫ్యాన్ ఉంటే ఇప్పుడు ప్రభాస్ ఫ్యాన్ లేక మారినా, అది మార్పి నీకు వచ్చిన.
ఆధార్ కార్డులో హీరోల పేర్లేంట్రా?
చెప్పు బాబు.
నాని ఫ్యాన్ ఉంటే మహేష్ బాబు లెక్క చేంజ్ చేయండి.
వేరే హీరో ఫ్యాన్ అయితే అది ఆధార్ కార్డులో మళ్ళీ చేంజ్ చేయించుకోవాలా?
ఈ ఫంక్షన్ కు వచ్చిన మీ అందరికి స్వాగతం, సుస్వాగతం.
ఏం ఫంక్షన్ ఇది?
ఈ అవ్వ వాళ్ళకి నామకరణం చేయబోతున్నాం.
ముసలోళ్ళకి నామకరణం ఏందిరా?
ఈ అవ్వ పేరు వచ్చేసి పింకీ.
ఈ అవ్వ పేరు వచ్చేసి స్మైలీ. ఈ అవ్వ పేరు లక్కీ.
మళ్ళీ వీళ్ళకి ఈ జనరేషన్ పిల్లల పేర్లు.
ఏంద్రా నీ సమస్య?
వీడు నా దగ్గర అప్పు తీసుకొని సంవత్సరం అవుతుందయ్యా. నీ డబ్బులు నువ్వు తీసుకొని నన్ను టార్చర్ పెడుతున్నాడు.
తీసుకున్న డబ్బులు ఇస్తానంటే వద్దంటున్నాడేంది?
అప్పు తీసుకుంది కాక తిరిగి ఇస్తానని సతాయిస్తావా?
తప్పైందయ్యా.
నీ తప్పుకు శిక్ష వంద కొరడా దెబ్బలు.
అయితే మనం కూడా అప్పు తీసుకోవాలి ఇక్కడ.